Canon triple two four N drum ఎలా మార్చాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే drum తీసుకోవాలి. డ్రమ్కి వచ్చేసి ఒక స్క్రూ ఉంటుంది, దాన్ని మౌస్ పేరుతో తీయాలి, మౌస్ పేరుతో నిగ్గాలి. నిగ్గినాక నెక్స్ట్ రోలర్ వస్తుంది. రోలర్ని మనం జాగ్రత్తగా స్ప్రింగ్స్ పైకని తీసుకోవాలి. తర్వాత బ్లేడ్ ఉంటుంది, బ్లేడ్కు రెండు స్క్రూస్ ఉంటాయి. అవి రెండు రిమూవ్ చేసేసి బ్లేడ్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్నాక తర్వాత కొత్త బ్లేడ్ తీసుకొని సేమ్ ప్లేస్లో అనేది మనము స్క్రూలు వేసుకొని కొత్త బ్లేడ్ అయితే ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఒక రోలరు, కొత్త రోలర్ తీసుకొని ఆ రోలర్స్ని ఆ స్ప్రింగ్స్ మధ్యలో పెట్టాలి. అవి పైకి ఉండాలి. అవి పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, అవి పైకని పెట్టుకోవాలి. ఎందుకంటే లేదంటే డ్రమ్ముకు మళ్ళీ అడ్డుపడతాయి. ఖచ్చితంగా అది పైకని మాత్రమే రోలర్ని పెట్టాలి. ఆ గాడీలలో రోలర్ పెట్టినాక తర్వాత వచ్చేసి drum తీసుకోవాలి. డ్రమ్ని తీసుకొని తర్వాత అది కరెక్ట్గా మీరు ఎట్లయితే తీసారో సేమ్ అదే పొజిషన్లో డ్రమ్ని కూర్చోబెట్టి దానికి వచ్చిన ఆ స్క్రూని మళ్ళీ drum లోపలికి పెట్టేసి ఆ మౌస్ పేరుతోని గట్టిగా కొట్టాలి. కొడితేనే లోపలికి పోతుంది. కరెక్ట్ హోల్ కరెక్ట్ ఉందా చూసుకొని గట్టిగా కొట్టాలి. కొట్టినాక మీకైతే drum రెడీ అయిపోతుంది. ఈ drum చేసే ముందు ఫస్ట్ దాంట్లో ఉన్న వేస్టేజ్ అనేది ఖచ్చితంగా పడబోసినాకనే drum అనేది ఇన్స్టాలేషన్ drum ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. తర్వాత మిషన్లో పెట్టేసుకోవడమే.